Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క అవకాశం అస్సలు వదులుకోవద్దు. ఎందువల్లంటే మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీరిపోయేందుకు ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మాట మీకు ఎంతగానో హెల్ప్ అవుతుందండి. మనం కష్టపడి పనిచేస్తూ ఉంటాం, అందుకైన ఫలితం రాదు. కానీ మనకు లక్క ఫేవర్ చేసేందుకు కొన్ని కొన్ని మాటలు అనేవి మనం చెప్పుకున్నప్పుడు తప్పకుండా మనకున్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడటం, మనకున్న అలాంటి ఏ యొక్క ధన కష్టమైనా మన కష్టమైనా అన్నీ కూడా తొలగిపోయేందుకు ఎంతో హెల్ప్ అవుతుందండి. కాబట్టి అంత అద్భుతమైన ఒక మాట అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ యొక్క switchword అనేది తప్పకుండా మీరు చెప్పుకున్న పక్షంలో మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీరిపోతాయి. ప్రాబ్లమ్స్ అంటే మనకు ఏదైనా సరే ఒకటి అనుకుంటాం, అది జరగదు. చెయ్యాలి అని ఆఖరి వరకు ప్రయత్నిస్తూ ఉంటాం, కానీ మనకు అది సక్సెస్ కాదు. ఒక పని ఇది అన్నీ సమకూర్చుకుంటాం, కానీ ఏదో ఒక ప్రాబ్లం వల్ల అది ఆ పని అక్కడే ఆగిపోతుంది. ఒక పని చేయాలనుకుంటాం, అది చేయలేకపోతాం. మనకు మనం ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా కొన్ని కొన్నిసార్లు మనకు ప్రకృతి అనుకరించక, వాటికి సంబంధించిన మనుషులు మనకు సహకరించక కొన్ని కొన్ని ఆగిపోయి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. వాటి వల్ల మనకెంతో ఆలోచన అనేది పడిపోతూ ఉంటుంది. ఒక పని అనేది పూర్తయిపోతే మనకు హ్యాపీగా రిలాఫ్ రిలీఫ్గా ఉంటుంది. కానీ అది సగంలోనే ఉంది, అది ఎప్పుడు అవుతుందో లేదో అన్నప్పుడు ఏంటంటే అలాంటి ప్రాబ్లమ్స్ తీరిపోతే ఎంత సంతోషంగా ఉంటుందో, అవి ఆగిపోయినప్పుడు కూడా అంతే బాధగా ఉంటుంది కదా. వీటన్నిటికీ ఒక ముగింపు అనేది ఇప్పుడు చెప్పబోయే ఒక్క మాటతో మీకు దొరుకుతుంది. అదేవిధంగా మనకున్న మనసులో ఒక కోరిక అనుకునే ఆ కోరిక తప్పకుండా తీరేందుకు ఇప్పుడు చెప్పబోయే ఈ switchword మీకు చాలా బాగా హెల్ప్ అవుతుందండి. కాబట్టి ఈ వీడియోలో మనం అద్భుతమైన ఒక రెండు స్విచ్ బోర్డులు అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఆ స్విచ్ బోర్డ్ చూడబోయే ముందు మన ఛానల్ అయినా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఇప్పుడు చెప్పబోయే ఈ మాట చెప్పుకోవటానికి ఎలాంటి రూల్స్ లేవండి. ఎవరైనా కూడా ఎప్పుడైనా కూడా ఎక్కడైనా కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఆ వెంటనే కూడా చెప్పుకోవచ్చు. అలాగే మన డైలీ మన పనులన్నీ సాఫీగా ఉన్ అవ్వాలంటే కూడా ప్రతిరోజు చెప్పుకున్నా కూడా సూపర్ పవర్ఫుల్గా మనకు రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క switchword ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇక మనకున్న సమస్యలకి అవి ఫినిష్ అవ్వట్లేదు, సమస్యల ప్రాబ్లమ్స్కి పరిష్కారం దొరకట్లేదు, అదేవిధంగా మన పనులు అనేవి కాకుండా మధ్య మధ్యలో ఆగిపోతున్నాయి, అసలు అవుతుందో లేదో తెలియకుండా పెండింగ్లో పడిపోయింది, ఇలాంటి పనులన్నీ కూడా మనకు ఏదైతే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి మన మనల్ని ఇక్కట్టైన పరిస్థితుల్లో తోసేస్తున్నాయో అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడేందుకు ఇప్పుడు చెప్పబోయే ఈ మాట అనేది మీరు ఒక ఫార్టీ ఎయిట్ టైమ్స్ అనుకోండి, తప్పకుండా ఆ ప్రాబ్లం నుంచి మీరు రిలీఫ్ అయిపోయే సందర్భాలు అలాగే అలాంటి అవకాశాలు మీకు దొరుకుతాయి. తప్పకుండా మీరు ఆ ప్రాబ్లం నుంచి బయటపడేసేయచ్చు అనమాట. ఇక మనకున్న అడ్డంకులన్నీ తొలగించుకోవటానికి మనకు ఉపయోగపడే ఒక switchword అనేది release oil, release oil, release oil. ఈ యొక్క స్విచ్ వర్డ్ని, చాలా చిన్న స్విచ్ వర్డ్ని మీరు ఫార్టీ ఎయిట్ టైమ్స్ అనేది చెప్పుకోండి. మీకున్న ప్రాబ్లం నుంచి బయటపడే దారులు దొరుకుతాయి. మీకున్న అడ్డంకులు ఏవైతే ఉంటాయో ఆ అడ్డల అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీకున్న ఏ పనికైతే మీరు అది అవ్వాలి అనుకుంటున్నారో తప్పకుండా అవుతుందన్నమాట. దానికి కావలసిన ప్రాసెస్ అనేది మీరు చేయగలుగుతారు. కాబట్టి ఈ రిలీజ్ ఆయిల్ అనే ఒక స్విచ్ వర్డ్ని ఫార్టీ ఎయిట్ టైమ్స్ అని అనుకొని తర్వాత మీరు మనసులో ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరిక తీరేందుకు ఇప్పుడు చెప్పబోయే ఈ switchword అనేది మీరు చెప్పుకోండి అనమాట. ఈ switchword చెప్పుకోవటానికి మీ ఎలాంటి కోరిక అయినా సరే, మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వకుండా పెండింగ్ పెడుతున్నారు, రావాల్సిన డబ్బులు రావాలి, అదేవిధంగా మీ వ్యాపారం అభివృద్ధి చెందాలి, అదేవిధంగా మన పిల్లలకి చదువుల గురించి కానివ్వండి, పెళ్ళిళ్ళ గురించి, ఉద్యోగాల గురించి, భార్యాభర్తల గొడవలు వల్ల ఏదైనా అపార్థాలు అలాంటివి ఉంటే అవన్నీ తొలగిపోయి సంతోషమైన జీవితం కోసం మీకు ఏ కోరిక అయితే మనసులో ఉంటుందో, ఏదైతే కావాలి అనుకుంటున్నారో ఆ కోరికను మనసులో అనుకొని తప్పకుండా ఈ యొక్క switchword అనేది చెప్పుకోండి. మీకు అద్భుతంగా ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇక సింపుల్గా చిన్న చిన్న కోరికలు అంటే వెంటనే కూడా నెరవేరిపోయే అదృష్టం అనేది కలుగుతుందండి. ఇక కొంచెం ప్రాసెస్ ఉన్నవైతే తప్పకుండా కొంచెం ఆలస్యమైనా కూడా తప్పకుండా నెరవేరే తీరుతాయన్నమాట. అంత పవర్ఫుల్ అయిన ఒక switchword. మీ మనసులో మీ కోరిక అనుకొని ఇప్పుడు స్క్రీన్ మీద ఉన్న ఈ యొక్క స్మాల్ switchword అనేది చెప్పుకోండి. Emerald, emerald, emerald. మీ యొక్క కోరికని గట్టిగా మీ యొక్క సంకల్ప రూపంలో పదివుపరచుకోండి. తప్పకుండా ఇది నాకు జరిగే తీరాలి, ఇది నాకు అయ్యే అవ్వాలి, ఇది తప్పకుండా నాకు జరగాలి, ఇంత డబ్బు నాకు వచ్చే తీరాలి, నాకు అవసరమైన డబ్బు నాకు చేతికి రావాలి అని ఒక గట్టి బలంగా సంకల్పం అనేది మీరు ఒక స్ట్రాంగ్గా అనేది కోరుకోండి అనమాట. తప్పకుండా తీరే అవ్వాలి అని యూనివర్స్ దగ్గర, అలాగే మన ఇష్టదైవం కులదైవం దగ్గర గట్టిగా కోరుకోండి. తప్పకుండా అలా కోరుకొని ఈ యొక్క switchword చెప్పుకున్న తర్వాత ఒక ట్వంటీ వన్ టైమ్స్ అయినా కూడా ఈ యొక్క switchword అనేది చెప్పుకోండి. లేదు ఇంకా ఎక్కువ సార్లు చెప్పుకుంటా అంటే కూడా చెప్పుకోవచ్చు. అలా చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీరు చెప్పుకున్న క్షణం నుంచే మీకు ఆ మంచి రిజల్ట్ అనేది రావటం, మీ కోరిక తీరే యొక్క ప్రాసెస్ అనేది జరగటం ఖచ్చితంగా మీ కళ్ళారా మీరే చూస్తారు, మీ చెవులారా మీరే వినడం అనేది ఎంతగానో మీకు కనిపిస్తుంది, మీరు చూస్తారన్నమాట. తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సంకల్పం, మీ యొక్క కోరిక అనేది కోరుకొని ఈ యొక్క switchword అనేది చెప్పుకున్నప్పుడు అద్భుతమైన ప్రయోజనం పొందుతారు. ఏదైనా సరే ఈ ఒక్క మాట చెప్పుకుంటే మాకు ఏదో అద్భుతం జరిగిపోతుంది, ఏం చెప్తున్నారంటే ఏదైనా సరే మనం నమ్మేదాన్ని బట్టేనండి. మన నమ్మకం అనేది ఎంత గట్టిగా ఉంటుందో మనకు జరిగే జీవితంలో జరిగే విషయాలు కూడా అంతే గట్టిగా ఉంటాయి. లేదు ఇదంతా ట్రాష్ అనుకుంటే ఏమీ ఉండదు, నమ్మితే అంతా ఓకే. కాబట్టి నమ్మకంతో చేయండి అంతా. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.